కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. సంతోషంగా చనిపోతున్నా నా చావుకెవరు కారణం కాదు అంటూ సెల్ఫీ వీడియో తీసుకొని పురుగుల మందు తాగి చనిపోయాడు ఒక యువకుడు. సో మరేం జరిగింది, ఎక్కడ ఈ ఘటన చోటు చేసుకుందన్న వివరాల్లోకి వెళ్తే, సైదాపూర్ మండలంలో రాహుల్ అనే ఒక యువకుడు, 20 ఇయర్స్ ఉంటాయి ఈ అబ్బాయికి, పురుగుల మందు తాగి సెల్ఫీ వీడియో తీసుకొని నా చావుకి ఎవరు కూడా కారణం కాదు అంటూ సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. రాహుల్ అనే పర్సన్ క్షణికావేశంలో చిన్న చిన్న విషయాలకే ప్రాణాలు తీసుకుంటున్నారు. జీవితం చాలా పెద్దది, ఎక్కడ కూడా ఆలోచించకుండా చిన్న చిన్న విషయాలకి ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఇంకేమన్నా కారణాలు కావచ్చు, చిన్న చిన్న విషయాలకే ప్రాణాలు తీసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, మరి రాహుల్ ఎందుకు చనిపోయారు అనే విషయాలంటే కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. అయితే సైదాపూర్ మండలానికి చెందిన ఈ రాహుల్ ఒక 1 వీక్ నుంచి కూడా ఇతనికి ఫీవర్ వస్తుందంట. సో అంతలోనే దాంట్లో కూడా జాండీస్ కావడం జరిగింది. సో పేరెంట్స్ ఎక్కడా కూడా పట్టించుకోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు అంటూ మనస్తాపానికి గురైన రాహుల్ ఒక నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి గడ్డి మందు తాగుతూ సెల్ఫీ వీడియో తీయడం జరిగింది. వాళ్ళ స్నేహితులందరికీ కూడా కాల్ చేసి సెల్ఫీ వీడియో తీసుకొని నేను చనిపోతున్నాను, నా చావుకు ఎవరు కూడా కారణం కాదు, మా పేరెంట్స్ కూడా కారణం కాదు, నేనే నాకు ఇష్టం లేకనే చనిపోతున్నాను, చాలా హ్యాపీగానే చనిపోతున్నాను అంటూ కూడా ఒక సెల్ఫీ వీడియో తీసుకొని పురుగుల మందు తాగుతూ సెల్ఫీ వీడియో తీసుకోవడం జరిగింది. సో వెంటనే ఆ వీడియో చూసిన ఫ్రెండ్స్, స్నేహితులు కూడా అందరూ కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని అక్కడికక్కడే ఆ అబ్బాయిని తీసుకొని హుజరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. సో లేట్ కావడంతో అప్పటికే రాహుల్ అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. సో చాలా దురదృష్టకరమైన ఘటన. వీళ్ళొక్క క్షణికావేశంలో చేసే తప్పులు వాళ్ళ ఫ్యామిలీలలో చాలా విషాదాన్ని నింపుతున్నాయి. 20 ఇయర్స్ కని పెంచి వాళ్ళ ఆలనా పాలన చూసుకొని అన్ని అందిస్తే ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూస్, చిన్న కారణాల వల్ల వీళ్ళు ఇట్లా సెల్ఫీలు తీసుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ చనిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డ పరిస్థితి వస్తా ఉన్నాయి. సో వాళ్ళ ఫ్యామిలీలో అయితే చాలా విషాద ఛాయలు అలుముకుంటున్నాయి. సో యూత్ చాలా ఆలోచించాలి, ఎందుకు చనిపోతున్నాం, ఏంటి, ఏ కారణంతో చనిపోతున్నాం అని ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఎంత కష్టం వచ్చినా తట్టుకొని నిలబడే శక్తి ఉండాలి. ఇప్పుడు చాలా ప్లాట్ఫామ్స్ వచ్చాయి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ చూస్తున్నారు మీరు కూడా. సో అట్లాంటిది ఇంత యూత్ కూడా ఇట్లా చిన్న చిన్న విషయాలకు చనిపోవడం అనేది చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో మానసిక నిపుణులు కూడా చెప్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, ఏంటి, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి పేరెంట్స్ కూడా. ఒకవేళ వాళ్ళు ఏమైనా డిప్రెషన్లోకి వెళ్ళడము, సూసైడ్ ఇంటెన్షన్స్ ఇలాంటివి ఉంటే వాళ్ళని తప్పకుండా ఒక సైకియాట్రిస్ట్కి చూపెట్టండి అంటూ కూడా మానసిక నిపుణులు కూడా చెప్తా ఉన్నారు. సో పేరెంట్స్ మీరు కూడా జాగ్రత్తగా పిల్లల్ని గమనిస్తూ ఉండండి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనే విషయాలు. ఎక్కడైనా వాళ్ళు డిప్రెస్గా కనపడ్డా కూడా ఆలోచించుతూ ఉండండి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. నేను హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.